అలాంటిది నెల తర్వాత నేను చూశాక my heart skipped beat yeah. నా గుండె గడి తప్పింది, చూపు గురి తప్పింది, మాట తడబడింది, బొగ్గ ఎరుపెక్కింది, సిగ్గు మోకలేసింది. అని మాత్రం అనొద్దు, నాకు అలాంటివి నచ్చవు.
అయ్యో పాపమని నీకు సారీ చెప్తామని వచ్చాను చూడు. నాకు నాకు బుద్ధి లేదు.
కరెక్ట్,
కోతి.
Same to you.
ఛీ!
ఏ కోతి, నాకు తలకాయ నొప్పి వచ్చింది, ఓ కాఫీ తీసుకురా. అది కూడా నువ్వే చేసివ్వాలి.
నేనా?
నువ్వే.
నీకా?
నాకే.
కాఫీయా?
యా.
No way.
నువ్వు నాకు కాఫీ తేలేదనుకో, ఆహా అనుకో, మా అమ్మని పిలిచి ఎవరు నెయ్యి పోశారో, ఎవరు పాము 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 అని డ్రామా ఆడారో, ఎవరు నన్ను చంపేయటానికి ట్రై చేస్తున్నారో మొత్తం చెప్పేస్తాను. మా అమ్మ మీ గోపక్క, నేనంటే ఎంత ఇష్టమో తెలుసుగా. ఇదంతా తెలిస్తే అసలే సీల్ రాకాసి సీరేత్తది. తర్వాత నీ ఇష్టం.